Global star Ram Charan Upasana దంపతులకు klinkara పుట్టిన తరువాత అన్నీ కలిసొస్తున్నాయి. klinkara పుట్టిన తరువాత మెగా కుటుంబంలో అపజయం అన్నదే లేదు. klinkara అడుగుపెట్టిన వేళ విశేషం ఏమో కానీ Ram Charan triple R cinema ప్రపంచవ్యాప్తంగా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు దక్కింది. ట్రిపుల్ ఆర్ సినిమాకు గోల్డెన్ గ్లోబ్ పురస్కారంతో పాటుగా హాలీవుడ్ క్రిటిక్స్ పురస్కారం కూడా దక్కింది. తాజాగా మెగాస్టార్ చిరంజీవికి ప్రతిష్టాత్మక పద్మవిభూషణ్ పురస్కారం వరించింది. కేంద్ర ప్రభుత్వం మానవతావాదిగా చిరు ట్రాక్ రికార్డును, ప్రజాసేవలను గుర్తించి ఈ పురస్కారంతో గౌరవించింది. ఇప్పుడు జనసేనాని పవన్ కళ్యాణ్ తొలిసారిగా అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. తనతో పాటుగా తన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ విజయం సాధించింది. klinkara మెగా ఫ్యామిలీలో అడుగుపెట్టిన తరువాత వారికి ఉన్న అన్ని విఘ్నాలు తొలగిపోయాయని, అదృష్టం కలిసి వచ్చిందని మెగా అభిమానులు భావిస్తున్నారు. అందుకే క్లీంకారాను రియల్ గేమ్ చేంజర్ అంటూ అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఇటు మెగా అభిమానులు సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తున్నారు.